యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో నేటి నుండి వలిగొండ మండలంలోని సంగెం గ్రామంలోని త్రివేణి సంగమమైన శ్రీ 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 గంగా గౌరీ సమేతమైన భీమలింగేశ్వరుడి ఉత్సవాలు నిర్వహించుచున్నారు. సోమవారం ప్రారంభమైన కార్తీక మాస ఉత్సవాలను గ్రామస్తులు భీమలింగం శివయ్య దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఫస్ట్ కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం రోజున ఈరోజు ఫస్ట్ సోమవారం వచ్చింది. దీనికి ఈరోజు రుద్రాభిషేకం, అభిషేకాలు మా సంగెం గ్రామ ప్రజల తరపున అంతా ఇప్పుడే రుద్రాభిషేకం చేసి మాట్లాడుతున్నాం. ఈరోజు ఏంటంటే పవిత్రమైన కార్తీక పౌర్ణమి ముందు ముందు ఇంకా కార్తీక పౌర్ణమి రోజు వ్రతాలు హోమాలు కూడా జరపబడును. అదే 5 తారీఖు నాడు, అదే 17 తారీఖు నాడు పార్వతి కొత్త ఈరోజు ఈ సంవత్సరము కొత్తగా మేము నిర్ణయించుకుంది ఏంటంటే పార్వతీ పరమేశ్వర కళ్యాణం కూడా చేయాలని నిర్ణయించుకున్నాము. ఆల్రెడీ పోస్టర్ గీస్టర్లు అన్ని తయారు చేస్తున్నాం. పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరినీ పిలుస్తాం కూడా ఆహ్వానం కూడా ముందుకు పోవాలని కోరుతున్నాం. మా గ్రామ ప్రజలకు, మా తోటి సహకరిస్తున్న అందరికీ ఇక్కడ నోల జంగారెడ్డి అనే వ్యక్తి చాలా పటిష్టంగా పూనుకొని పనిచేస్తున్నాడు. ఆయనకు మా మా గ్రామ తరఫున ఆయనకు ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఇది క్రీస్తు ఎప్పటి నుంచో ఎలబడిన భీమలింగం. దీనికి ఇక ప్రతిష్ఠగాంచి ఎంతో పుణ్యక్షేత్రంగా మేము ఇంకా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాము. ఇంతకుముందుకు పోయిన సంవత్సరము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి 2 కోట్లు కూడా దీనికి శాంక్షన్ చేసిపోయిండు. ఈ తొందరలోనే పని కావిస్తానని చెప్పిండు. ఇంక కూడా అది ఎస్టిమేషన్ కూడా 2 కోట్లకు సరిపోతలేదని ఇంకా పెద్ద ఎత్తున చేద్దామని పూనుకుంటారు. అది కూడా రన్నింగ్ అవుతుంది. ఇంకా ఎప్పుడైతే కూడా తెలియదు. ఇంకా అయితే చెప్పారు పెద్ద మనుషులు అయితే చెప్పారు. దాని ప్రకారం మేము కూడా మా గ్రామం తరపున, మా ఉన్న రిలేస్ తరపున అందరికీ పేరు పేరున అందరికి ధన్యవాదాలు చేస్తూ అలా సందర్భంగా కొంత ఇది ఏంటంటే చేస్తున్నాం. ఇప్పుడిప్పుడే సీసీ రోడ్ వేయడం కానీ, కొంచెం అది టెంట్ వేయడం కానీ, ఈ కింద వ్రతాలు చేస్తానికి పెద్ద ఎత్తున హెల్ప్ చేయడం, ఆల్రెడీ బోరింగ్ వేసినాము, ఆల్రెడీ లైట్లు వేయించినాము. ఇంకా కొంచెం ఇంకా కూడా కొనుక్కొని పని చేస్తా ఉన్నాం.
భీమలింగేశ్వరం దగ్గర మరి కార్తీక మాసం కనుక, కార్తీక పున్నం దగ్గరికి వస్తుంది కనుక మరి ఈరోజు సోమవారం మరి మంచి దినం కనుక ఇప్పటి నుంచే కార్తీక మాసం స్టార్ట్ అయింది కనుక మొన్నటి నుంచే ఇది భీమలింగం దగ్గర మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా సుమారు నోముల జంగారెడ్డి అన్నదాన కార్యక్రమం కానీ అలాంటిది కొన్ని చేస్తూ ఉండు. ఆయనతో పాటు కొంతమంది కూడా ఈ మధ్యన అందరు కలిసి మరి భక్తులు అందరు కలిసి కూడా మరి హైదరాబాద్ కానీ ఇక్కడ కానీ మన వాళ్ళు ఉన్న వాళ్ళంతా కూడా మరి అందరి దగ్గరికి తిరుగుతూ ఒక్కరు చేస్తే అయ్యే పని కాదు భీమలింగం దగ్గర, మరి అందరూ కూడా చేయాలని చెప్పేసి ఆ భగవంతుడు అలా కల్పిస్తూ అందరినీ కలిసి మరి అందరి కూడా తోటి సహకారం అందరితోన కూడా ప్రతి ఒక్కరి సహకారం ఎంత వీలైతే అంత సహకారం చేయాలని చెప్పి కొంతమంది మన వాళ్ళు అందరూ కూడా భీమలింగేశ్వరం దగ్గరికి వచ్చి మరి వాళ్ళు ఈ భీమలింగం రోడ్డును కానీ మరి ఇక్కడ అభివృద్ధి కానీ మనం మంచిగా చేయాలని చేసే ఉద్దేశంతో మరి అలాంటి వ్యక్తులు మనోళ్ళు కొంతమంది అందరు కలిసి కూడా కలిసికట్టుగా అందరూ కూడా తిరుగుతూ ఉండరు. మరి దానికి అందరూ కూడా భగవంతుడు కృప వల్ల మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే కొంతమంది అక్కడ తెలవకపోవచ్చు, భీమలింగ స్వామి దగ్గర పవిత్రమైనది ఉంటది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మరి మొక్కు అనేది ఒక 4-5 కాదు మొక్కుడు, ఏదో ఒకటి కావాలని చెప్పేసి ఇక్కడ వచ్చిన వాళ్ళు మొక్కితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు అమలవుతుంది.
వలిగొండ మండలము యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన త్రివేణి భీమలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఇక్కడ చాలా భక్తులు అధిక సంఖ్యలో రావడం, ఇక్కడ భీమలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇక్కడ మన గ్రామం యొక్క పెద్దలు ఇక్కడ అభివృద్ధి కొరకు చాలా ముందడుగు వేయడం చాలా సంతోషకర విషయము. ఈ యొక్క కార్యక్రమంలో మరి గత సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చి కార్యక్రమాలు ప్రారంభం చేయడం జరిగినది. కానీ అభివృద్ధి విషయంలో మాత్రం కొంచెం వెనుకబడి ఉన్నది. కాబట్టి ఆ విషయంలో కొంచెం కనికరించి ఈ విధంగా అభివృద్ధి కొన్ని ముందడుగు వేయాలని మనవి. ఓం నమః శివాయ.